రైల్వే గేట్ అవతల కడపలోనే చాలా పెద్ద ప్రతిష్టాత్మకమైన విల్లాసుగా ప్రఖ్యాతిగాంచిన లేకపోతే పేరు ప్రతిష్టల్ని ప్రచారం చేసుకుంటున్న ఐఖాన్ విల్లాస్ గురించి ఈరోజు ఒక మేము అదేదో సామెత ఉన్నట్టు మేడిపండు చూడ మేలిమై ఉండు విప్పి చూడ పురుగులుండు అని ఇవన్నీ పేరుకు బ్రోచర్లకు బ్రహ్మాండంగా ఉంటాయి ఇట్లా బ్రోచర్లు బాగా దిట్టంగా వేస్తారు కలర్ఫుల్గా వేస్తారు మందంగా వేస్తారు అక్కడ కూడా బోర్డులు బాగా వేస్తారు అన్నీ గొప్ప గొప్పగా చేస్తామని ఇట్లా అన్నీ ప్రకటిస్తారు ఆశ్చర్యం ఏమిటంటే ఈయన ఉండేవి ఏం ఆడుండవు ఉండవు ఈ బ్రోచర్లో మాత్రమే ఉంటాయి అవి పేపర్ మీద మాత్రమే ఉంటాయి ఈ బ్రోచర్లో పేపర్ మీద ఉండేటి ఏవి ఆడుండవు మీరు గమనిస్తే వాళ్ళు చాలా ఆర్భాటంగా ఇక్కడ ప్రకటించినారు చూడండి ఇక్కడ క్లబ్ హౌస్ అని లేకపోతే స్విమ్మింగ్ పూల్ అని లేకపోతే జిమ్ అని లేకపోతే పార్క్ అని అన్నీ ప్రకటించినారు ఏ ఒక్కటైనా ఆడ ఉందేమో నేను చూద్దాం పదండి అని చెప్పి అడుగుతున్నాను ఆశ్చర్యం ఏమిటంటే ఇందులో ఇవన్నీ ఏమీ లేకపోయినా ఇవన్నీ అక్కడ ఎవరికైతే ఇండ్లు అమ్మినారో వాళ్ళకి కల్పించకపోయినా అధికారులు వాటికి అనుమతి ఇవ్వడం వాస్తవానికి ఏం జరగాలి అని అంటే లేఅవుట్లో ఇండ్లు ప్లాన్ అప్రూవల్ అయ్యే సమయానికే వాళ్ళు అక్కడ అవన్నీ కన్స్ట్రక్ట్ చేస్తున్నారా లేదా అన్న విషయాన్ని నగరపాలక సంస్థ అధికారులు పరిశీలించి ఉండాలి అది చేయలే అసలు మొత్తం ఐకాన్ విల్లాస్ గురించి లోతుగా అధ్యయనం చేసే తెలిసింది ఏంటంటే అది ఒక పెద్ద పాపాల పుట్ట ఐకాన్ విల్లాస్ అనేది ఒక పెద్ద పాపాల పుట్ట ఎంత పాపాల పుట్ట అంటే ఒకటి అది ప్రభుత్వ భూమిలో సుమారుగా ఏడిండ్లు పంటకాల మీద ఉన్నాయని రెవెన్యూ డిపార్ట్మెంట్ నోటీస్ ఇచ్చింది ఒకటి మొదటిది రెండోది ఎండోమెంట్కి సంబంధించిన పదహైదు నుంచి ఇరవై సెంట్ల స్థలాన్ని ఆక్రమించుకున్నారు దాంట్లో ఒక నాలుగైదు అంటే పదకొండు నుంచి పన్నెండు ఫ్లాట్స్ పన్నెండు ఇళ్ళులు పన్నెండు విల్లాస్ గవర్నమెంట్ స్థలంలో కట్టినారు వాళ్ళు ఎంత గొప్పవాళ్ళో చూడండి ఏం గవర్నమెంట్ స్థలంలో విల్లాస్ కట్టి ఇట్లాంటివి ఎన్నైనా వేయొచ్చు లేకపోతే ఎవరికి ఎంతైనా లంచం ఇవ్వచ్చు ఎవరికి ఎంతైనా రౌడీలకు డబ్బులు ఇవ్వచ్చు వాళ్ళని సాకచ్చు ఏముంది అది ఇప్పుడు కోటి ఇరవై లక్షల నుంచి కోటి అరవై లక్షల దాకా అమ్ముతున్నారు ఒక్కొక్క విల్లా ఇప్పుడు మన లెక్క ప్రకారమే పదకొండు పన్నెండు విల్లాస్కు సుమారుగా ఇరవై పదహైదు ఇరవై కోట్ల మధ్యలో డబ్బులు వస్తాయి ఊరికి వచ్చేటువంటి డబ్బులు ఇవి ప్రభుత్వ భూముల్లో వేసిన దానివల్ల వచ్చేటువంటి డబ్బులు అంటే ఇంకేం కావాలి వాళ్ళకి పదహైదు ఇరవై కోట్ల రూపాయలు ఊరికి అప్పనంగా కొట్టేసినటువంటి గొప్ప ప్రబుద్ధులు ఐకాన్ విల్లాస్ వాళ్ళు ఆశ్చర్యం ఏమిటంటే అతను ఈ ఊరోడు కాదు రాజాసింగ్ అనే అతను ఈ ఊరోడు కాదు ఎక్కడోడోది తెలియదు మహారాష్ట్రోడో గుజరాత్ వాడో ఎక్కడోడో అతను కూడా ఇక్కడ వ్యవస్థల్ని మేనేజ్ చేయగలుగుతున్నాడు అతను కూడా ఇక్కడ ప్రభుత్వ స్థలాలని ఆక్రమించగలుగుతున్నాడు అతను కూడా ఇక్కడ ప్రభుత్వ యంత్రాంగాన్ని గుప్పిట్లో పెట్టుకొని తన పనులు చేయించుకోగలుగుతున్నాడు అంటే ఇది ఎంత అధ్వాన్నమైన వ్యవస్థ ఉందో మనం మన ఊర్లో మనకు అర్థం చేసుకోవడానికి ఉపయోగపడుతుందని చెప్పి నేను చెప్పదలుచుకున్నాను ఇక రెండో విషయం ఏంటంటే ప్రభుత్వ భూమిని ప్రభుత్వ ఆస్తిని కాజేయడం ఒక భాగం అయితే రెండో భాగం ఏమిటి ఆయన క్లబ్ హౌస్ కట్టిస్తాను అన్నాడు క్లబ్ హౌస్ దిక్కలేదు పార్క్ అన్నాడు పార్క్కి దిక్కలేదు జిమ్ అన్నాడు జిమ్కి దిక్కలేదు లేకపోతే అక్కడ ఒక స్విమ్మింగ్ పూల్ అన్నాడు స్విమ్మింగ్ పూల్ ఆనవాళ్ళు కూడా లేవు ఇవన్నీ కూడా జరిగినాయి ఇది రెండో మూడో విషయం ఏమిటంటే అంత పెద్ద విల్లాసు పెద్ద పెద్ద కాంపౌండ్ కట్టి కడుతుంటే చేతలుండి కండ్లుండి చెవులుండి చూడలేని దద్దమ్మ కార్పొరేషన్ యంత్రాంగం అది పరిపాలనా యంత్రాంగమా లేకపోతే అడ్మినిస్ట్రేషన్ యంత్రాంగమా రెండు కూడా ఎవరెవరు లాలుచిబడినారో నాకు తెలియనటువంటి పరిస్థితి వాళ్ళకి ఇంతవరకు సగం పైగా లేఅవుట్కి ప్లాన్ అప్రూవలే లేదు సగం పైగా లేౌట్కి ప్లాన్ అప్రూవలే పైప్ హెచ్ వాళ్ళు కట్టి ఇంటికి అసలు అప్రూవలే లేవు వాళ్ళు ప్లాన్ అప్రూవల్ లేకుండానే ఇల్లులు కట్టేస్తున్నారు అడ ప్లాన్ అప్రూవల్ లేకుండానే వాళ్ళకి కొను అమ్మేస్తున్నారు అమ్మేసిన తర్వాత వాళ్ళను సతాయిస్తున్నారు ప్లాన్ అప్రూవల్ లేకుండా అమ్మిన తర్వాత వాళ్ళు మాకు ప్లాన్ అప్రూవల్ ఏదైనా అడిగితే వాళ్ళని బెదిరించడం వాళ్ళ మీద దాడులు పోవడం వాళ్ళని నానా ఇబ్బందులు పెట్టడం మీరు మీకు ఒక గమ్మత్తైన అయిన విషయం చెప్తా నేను ఒక ఎంఆర్ఓ బహుశా డిప్యూటీ కలెక్టర్ అవుతాడేమో అయినాడో ఏమో నాకు తెలియదు ఆయన ఎంఆర్ఓ ఉండి డిప్యూటీ కలెక్టర్ అయినటువంటి ఒక వ్యక్తికి ఒక్క కోటి ఇరవై ఒక్క లక్ష అతను పాపం జీతంలో లోన్ పెట్టుకొని ఆయనకి ఇచ్చిన డబ్బులు ఆయన ఇల్లు ఇంతవరకు తయారు చేయలే నాకు ఇంకొక ఇరవై ఐదు లక్షలు ఇస్తేనే తయారు చేస్తానని అతను బెదిరిస్తాడు ఒక డిప్యూటీ కలెక్టర్నే బెదిరిస్తాను అంటే పరిస్థితులు ఎంత దారుణంగా దిగజారిపోయినాయో ఎంత తక్కువ స్థాయికి దిగజారిపోయినాయో మనం ఆలోచించుకోవడానికి అని చెప్పి నేను చెప్పదలుచుకున్నాను ఇంకొక విషయం ఏమిటంటే ఆయన ఈ కార్పొరేషన్ అధికారుల వైఫల్యం ఎంత చూస్తానే కనబడుతుంది అది నలభై అడుగుల రోడ్డు ఉండాలి మెయిన్ రోడ్డు అది ఇరవై ఐదు ముప్పై అడుగులకు మించి లేదు ముప్పై అడుగులు రోడ్లు ఉండాలా ఇంటర్నల్ రోడ్లు అది పదహైదు అడుగులు పదహారు అడుగులకు మంచి లేదు మరి ఎట్లా కట్టనిస్తాను ఎట్లా ఒప్పుకుంటుంది కార్పొరేషన్ ఎట్లా ఒప్పుకుంటుంది అదే పేదవాళ్ళ మీదకైతే జులం చేస్తారా మీరు ట్యాక్స్ కట్టలేదు అది కట్టలేదు మీ కనెక్షన్ కట్ చేస్తాం నీళ్ళు కట్ చేస్తాం మీకు మీ ఇంటికాడికి వచ్చి దండోర్ వేస్తాం మీ ఇంటికాడికి వచ్చి అని చెప్తారా ఆ ఐకాన్ విల్లాస్ వాళ్ళు నాకు తెలిసి పది నుంచి పన్నెండు కోట్ల రూపాయలు గవర్నమెంట్ కట్టాల్సినటువంటి డబ్బులు పెండింగ్లో ఉన్నాయి ఏం చేస్తున్నారు ఏం చేస్తున్నారు అని అడుగుతున్నాను నేను ఈరోజు కార్పొరేషన్ అధికారులు ఏం చేస్తున్నారు ఏం కళ్ళు అప్పగించుకొని ఉన్నారా లేకపోతే వాళ్ళకి పోయినారా లేకపోతే వాళ్ళతో లాలూచి పన్నారా ఏం చేస్తున్నారు కార్పొరేషన్ అధికారులు టౌన్ ప్లానింగ్ వాళ్ళు ఏం చేస్తున్నారు రెవెన్యూ వాళ్ళు ఏం చేస్తున్నారు ఇంజనీరింగ్ అధికారం చేస్తున్నారు అక్కడ వాళ్ళు ఒక్కటి కూడా ఇంజనీరింగ్ పద్ధతి ప్రకారం జరగలే వీటన్నింటికన్నా దారుణం ఏమిటంటే అసలు వాడు బిల్డర్ వాడు కట్టి ఇండ్లు అప్పగించి పోతాడు అక్కడ ఉన్న వాళ్ళందరూ కలిసి అసోసియేషన్ పెట్టుకుంటారు గేటెడ్ కమ్యూనిటీ అసోసియేషన్ అని పెట్టుకుంటారు గేటెడ్ కమ్యూనిటీ అసోసియేషన్ వాళ్ళు వాళ్ళు పెట్టుకు వాళ్ళు పెట్టుకొని వాళ్ళు ఎవరినో కానీ ఎన్నుకుంటారు వీడు ఏం చేస్తున్నాడు తెలుసా రౌడీల్ని తీసుకొని పోయి మీరెవరు మీటింగ్ పెట్టడానికి లేదు మేము పెట్టిన వాళ్ళే అసోసియేషన్ ప్రెసిడెంట్ ఉండాలా మేము చెప్పిన వాళ్ళే అసోసియేషన్ ప్రెసిడెంట్ ఉండాలా మేము చెప్పిన వాళ్ళే అసోసియేషన్ నడపాలా అని చెప్పి ఇవి బెదిరిస్తున్నాడు వాళ్ళని అంటే డెబ్బై మందిని ఈ కాంట్రాక్టర్ లేకపోతే ఈ బిల్డర్ పోయి బెదిరిస్తా ఉంటే వ్యవస్థ ఏమనుకోవాలి దీన్ని అన్నింటికన్నా దారుణం కదా ఒక మనిషి మనుషుల్ని బెదిరించడం ఏంది వ్యవస్థలో మనుషుల్ని బెదిరించడం ఏంది బెదిరించడమే కాకుండా గత కొన్ని సంవత్సరాలుగా మెయింటెనెన్స్ పేరుతోటి మెయింటెనెన్స్ ఎవరు చేసుకుంటారు అసోసియేషన్ మెయింటైన్ చేసుకుంటారు అది నువ్వు కట్టించి వదిలిపోతే పదహైదు వందలు ప్రతి ఇంటికి వసూలు చేస్తున్నాడు ఈయన ప్రతి సంవత్సరం ప్రతి నెల పదహైదు వందలు వసూలు చేస్తున్నాడు ప్రతి నెల పదహైదు వందలు వసూలు చేసి సుమారుగా డెబ్బై డెబ్బై ఐదు ఇండ్లకు లేకపోతే ఎనభై ఇండ్లకు వసూలు చేసి దానికి లెక్క చెప్పడంలా దానికి లెక్క చెప్పకపోగా ఇతను కన్స్ట్రక్ట్ చేసుకుంటున్నటువంటి ఇండ్లకు వాడుకుంటున్న వాటర్ బిల్లు కూడా ఈ మెయింటెనెన్స్ డబ్బుల్లో నుంచే కడుతున్నాడు ఈ మెయింటెనెన్స్ డబ్బుల్లో నుంచే కడుతున్నారు యాభై ఐదు వేలు కరెంటు బిల్లు ఆయన ఇల్లులు కట్టుకుంటాడు వాళ్ళ ఆడ అన్ని రకాల పనులు చేసుకుంటారు వాటికి నీళ్లు సప్లై అంతా దీని నుంచే తీసుకుంటారు అదంతా కూడా అసోసియేషన్కు తరఫున వసూలు చేసిన డబ్బుల్లో నుంచే తీసేసుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది ఇంత దారుణమైన పరిస్థితులు ఒకటే ఒకటి ప్రభుత్వ భూమిని ఆక్రమించినారు రెండు ప్రభుత్వ చట్టాలను ఉల్లంఘించినారు మూడు భూమి కన్వర్షన్ కాలేదు నాలుగోది ప్లాన్ అప్రూవల్ కాలేదు ఐదోది ప్లాన్ అప్రూవల్ కాకుండానే ఈ ఇండ్లు కడుతున్నారు ఇంట్లకు ప్లాన్లు లేవు ఇండ్లకు అప్రూవల్స్ లేవు ఇండ్లకు అప్రూవల్స్ లేకపోవడంగానే కాకుండా ఆ ఇండ్లు నాసిరకంగా కడుతున్నారు అడుగుతే బెదిరిస్తున్నారు ఆ రోజేమి రోడ్లు అది ఏదైతే కార్పొరేషన్ పద్ధతుల ప్రకారం ఉండాలనో ఈ కార్పొరేషన్ సిస్టమ్ ప్రకారం ఉండాలనో ఆ ప్రకారం లేవు నీకు నలభై అడుగుల రోడ్లు ఉండాలా ముప్పై అడుగులు అది విల్లాస్ అందులో అది గేటెడ్ కమ్యూనిటీ అది అదేదో ఇది కాదు ఇప్పుడు కొత్త ఇదేమి అక్కడ కొంత స్థలం మిగిలించుకొని ఉన్నారు ఏదైతే కా స్విమ్మింగ్ పూల్కు ఏదైతే పార్కుకు ఏదైతే జిమ్కు మిగిలిచినారో దాంట్లో అపార్ట్మెంట్ కడతాడంట ఇది కొత్త పద్ధతి మళ్ళీ గేటెడ్ కమ్యూనిటీస్లో విల్లాస్ కట్టిన తర్వాత విల్లాస్ కోసం కేటాయించిన తర్వాత విల్లాస్ కోసం అప్రూవల్ తీసుకున్న తర్వాత విల్లాస్ కోసం అప్లై చేసిన తర్వాత నువ్వు అపార్ట్మెంట్ ఎటుగడతో ఏ ధైర్యంతో చెప్తున్నావు ఏ హక్కుతో చెప్తున్నావు ఎక్కడి నుంచి వస్తున్నాయి నీకు ఈ కొమ్ములు ఎక్కడి నుంచి వస్తున్నాయి ఈ తప్పుడు పద్ధతులు ఈ లేఅవుట్లేసేటువంటి ఓనర్లకు ఏం చెప్పి నేను అడుగుతున్నాను ఈరోజు ఇవన్నింటినీ అడిగినందుకు వాళ్ళ అసోసియేషన్ మీటింగ్ పెట్టుకునేందుకు మీకు ఇంకా ఒక బాధాకరమైన విషయం చెప్తాను నేను వీళ్ళందరూ కలిసి ఒక అసోసియేషన్ పెట్టుకున్నారు ఆడ ఆ అసోసియేషన్ ప్రెసిడెంట్ మేము కలిసి వెళ్తే ఆయన మాతో పాటు వచ్చినాడు ఆ అసోసియేషన్లో ఇద్దరు ముగ్గురు మాతో పాటు వచ్చినారు మా ఫోటో రాని మా భయం ఎందు అంటున్నారు ఎవడో ఏ ఊరు నుంచో వచ్చినటువంటి ఇక్కడ కన్స్ట్రక్ట్ చేసినటువంటి వ్యక్తికి భయపడి ఇక్కడ ఇల్లులు కొనుక్కున్న వాళ్ళంతా ఎందుకు వీళ్ళంతా భయపడుతున్నారంటే వాళ్ళందరూ ఉద్యోగస్తులు డీఈలు ఎంఆర్ఓలు రిటైర్డ్ ఆఫీసర్లు రిటైర్డ్ ఎంప్లాయీస్ లేదా టీచర్లు ఇట్లాంటి వాళ్ళు అంతే సెన్సిటివ్ పర్సన్స్ని కాబట్టి వాళ్ళు సున్నితమైన ఉద్యోగాలు చేసేవాళ్ళు కాబట్టి కొట్లాటలు వస్తేనో కేసులు వస్తేనో వాళ్ళు భయపడతారు కాబట్టి ఆ భయాన్ని ఆసరాగా చేసుకొని వీళ్ళు కొంతమంది రౌడీలను పెట్టుకొని కొంతమంది ఎవరిన ఎవరెవరిన మనుషులను పెట్టుకొని వాళ్ళతో దందా చేస్తున్నారు కూడా కాబట్టి నేను ఒకటి కార్పొరేషన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాను తక్షణమే దానిపైన సమగ్రమైన విచారణ జరిపించాలి అక్కడ జరిగిన వైలేషన్స్ అన్నింటిపైన క్రిమినల్ కేసులు నమోదు చేయాలి రెండోది ప్రభుత్వ భూమిని ఆక్రమించిన దాని మీద నోటీసులు ఇచ్చి సరిపెట్టద్దు రెవెన్యూ యంత్రాంగం తక్షణమే ఆ నోటీసుల పైన వాళ్ళు ఇచ్చిన సమాధానాలపైన ఫర్దర్ యాక్షన్కి పోవాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నాను మూడోది ఏదైతే వాళ్ళు అక్కడ ఇల్లీగల్గా వ్యవహారాలు చేస్తున్నారో ఆ వ్యవహారాలన్నింటినీ తక్షణమే నిలుపుదల చేయాలి ఇప్పుడు ఇల్లు కడుతున్నారు వాళ్ళు ఒక ఐదు ఇళ్ళు కడుతున్నారు వాటికి ప్లాన్ అప్రూవల్ లేదు ఎందుకు కట్టుతున్నారు ఎందుకు కట్టనిస్తున్నారు కార్పొరేషన్ అధికారులు ఏం కళ్ళు అప్పగిచ్చి చూస్తున్నారా కన అక్కడ కడతలేదు అంత ఇల్లు మీరేం గాడిదలు కాస్తారా లేకపోతే కాబట్టి తక్షణమే వాటిని ఆపాలి దాంతోపాటు రోడ్ల కోసం ఏదైతే చెప్పినారో అవి ఇవ్వాలి దీంతోపాటు వాళ్ళకి ఇస్తున్న ఇస్తామని చెప్పినటువంటి పార్క్ కానీ క్లబ్ హౌస్ కానీ లేకపోతే స్విమ్మింగ్ పూల్ కానీ లేకపోతే అదేమి వాళ్ళు ఏదైతే జిమ్ ఇస్తామన్నారో అవన్నింటినీ నిర్మించే పద్ధతుల్లో చర్యలు తీసుకోవాలని చెప్పి జిల్లా కలెక్టర్ని కమిషనర్ని రెవెన్యూ యంత్రాంగాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం అక్కడ రౌడీజం చేస్తున్న వాళ్ళ పైన క్రిమినల్ కేసులు పెట్టి వాళ్ళపైన చర్యలు తీసుకోవాలని జిల్లా ఎస్పీని కూడా నేను కోరుతా ఉన్నాను వీటన్నింటిపైన రేపు సోమవారం జిల్లా కలెక్టర్ని కమిషనర్ని ఎస్పీని కలిసి కంప్లైంట్ చేయబోతున్నాం ఆ తర్వాత సోమవారం తర్వాత అధికారులల్లో చల్లం రాకపోతే మాత్రం ఉద్యమం చేపడతామని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తూ ఉన్నాను